అండి. హలో, నేను మీ రమాదేవి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు థర్డ్ ఫ్లోర్ చూపిస్తున్నానండి. థర్డ్ ఫ్లోర్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి. థర్డ్ ఫ్లోర్ అయితే ఎంటర్ అయ్యామండి. ఇవి ఫ్రిడ్జ్లో వేసుకోవడానికి సీట్లు, కబోర్డ్లో వేసుకోవడానికి సీట్లు, వాల్ పేపర్లు. ఇక్కడైతే మొత్తం అయ్యే ఉన్నాయండి ఎంట్రన్స్లో. ఇక చూడండి వాల్ పేపర్లు. ఆ వాల్ పేపర్లు కూడా ఒక్కోటి ఒక్కోటి రేట్ ఉన్నాయండి. కొన్ని పలసగా ఉన్నాయి, రేటు తక్కువ ఉన్నాయి. కొంచెం మందంగా వచ్చిందండి పేపర్, అది కబోర్డ్లో వేస్తే కొంచెం కరుసుకున్నట్టు అయిపోతుందంట. అది కొంచెం రేట్ ఎక్కువ చెప్పారు. ఇదొక టైప్ అండి. ఇదైతే నాకు నచ్చలేదండి. బాండీలు, దోసపెండం బోలెడు ఉన్నాయండి సామాన్ అయితే మాత్రం. నేనైతే అన్నీ తిరిగి చూస్తున్నా అండి, మా ఇంట్లోకి ఏమన్నా కావాల్సినవి తీసుకోవచ్చని. ఇగో ఇవైతే సైజులు అన్నీ ఉన్నాయండి. దోసపిండాల సైజులు మొత్తం పెద్ద సైజు కాడ నుంచి చిన్న సైజు వరకు ఉన్నాయి. ఓ తప్ప వేసుకోవడానికి ఓ తప్ప వేసుకోవడానికి కూడా ఉన్నాయండి. గుంత పొంగనాలండి, అవి కూడా చాలా బాగున్నాయి. అవి కూడా రెండు మూడు సైజులు చూశానండి. కొంచెం చిన్నవి ఉన్నాయి, కొంచెం పెద్ద ఉన్నాయి, మీడియం ఉన్నాయి. ఈ రైస్ కుక్కర్లు అండి. రైస్ కుక్కర్లు కూడా అన్ని సైజులు ఉన్నాయి, అన్ని లీటర్లు ఉన్నాయండి. ఇన్ని రకాలు ఉన్నాయా అనిపించిందండి నాకు ఇక్కడ చూసిన తర్వాత. బోలెడు అంటే బోలెడు ఉన్నాయి. బుజ్జి కుక్కర్లు ఎంత బాగున్నాయో. చూడండి, అన్ని కుక్కర్లేనండి.
ఐరన్ బాక్సులు అండి. ఐరన్ బాక్సులు కూడా ప్రతి వస్తువు ఉందండి. ఈ వస్తువు ఉంది, ఈ వస్తువు లేదని లేదు, ప్రతి వస్తువు దొరుకుతుంది ఇక్కడ. గ్యాస్ కట్లు, ఐరన్ బాక్సులు ఇవి అండి. మనం ప్యాక్ చేసుకోవటానికండి, ప్యాకెట్లు ప్యాక్ చేస్తాం కదండి, ఏమన్నా పప్పులు అలాంటివి పోసి ప్యాక్ చేసుకునే మిషన్లు అండి ఇవి. అవి కూడా నాలుగు మూడు రకాలు ఉన్నాయండి. ఇంకా పెచ్చే ఉన్నాయో నాకు తెలియదు, నేనైతే నాలుగు మూడు రకాలు చూశాను. సైజులు, మోడల్ వేరే. మిర్రర్ మోడల్ కూడా చాలా బాగున్నాయండి. సింకులు అవిగండి, మిర్రర్లు అవి కూడా చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. డిజైన్ డిజైన్ బాగున్నాయి. సింకులు కూడా ఉన్నాయండి ఇక్కడ. కానీ టైం ఉండాలండి. టైం ఉంటే చక్కగా అన్నీ తిరిగి చూసుకోవచ్చు. ఫ్యాన్లు అండి, ఫ్యాన్లు, మిక్సీలు దాదాపు అన్నీ దొరుకుతాయండి. ఈ ఒక షాప్కి వెళ్ళండి, మన ఇంట్లోకి ఏమేమి అవసరం ఉన్నాయో సామాన్ కాడ నుంచి ఫ్యానుల కాడ నుంచి మొత్తం ఏ టు జెడ్ దొరుకుతాయి దీనిలో. అదే ఒక్కొక్క వస్తువు చాలా ఉన్నాయండి. ఒకే వస్తువు మోడల్స్ చాలా ఉన్నాయి. గ్రైండర్లు అండి, చిన్న గ్రైండర్ కాడ నుంచి పెద్ద గ్రైండర్ వరకు అన్ని మోడళ్ళు ఉన్నాయండి గ్రైండర్లు కూడా.
ఓవెన్ అండి, ఓవెన్లు కూడా ఉన్నాయి, కానీ అవి మేము చూడలేదు. గ్యాస్ స్టవ్లు అండి. నాలుగు పొయ్యిలు ఉన్నాయి, మూడు ఉన్నాయి, రెండు ఉన్నాయి. చిన్న సైజు ఉన్నాయి, పెద్ద సైజు ఉన్నాయండి. నేను చెప్పాను కదండి, ఏ వస్తువు అయినా చాలా చాలా మోడళ్ళు ఉన్నాయండి. చాలా అంటే చాలా వెరైటీలు ఉన్నాయండి ఇది ఈ షాప్లో మాత్రం. అంటే అన్ని వస్తువులు ఒకే షాప్లో దొరకటం నాకు ఇదైతే భలే నచ్చిందండి. ఇవన్నీ గాజు ఐటమ్, పింగాణి గాజు అండి. పింగాణి గాజు సంబంధించినవి. ఈ ప్లాస్కోలు అండి. కూల్ వాటర్కి, హాట్ వాటర్కి ప్లాస్కోలు, వాటర్ బాటిళ్ళు. వాటర్ బాటిల్స్ అయితే ఇంకా చెప్పేదే లేదండి, ఇంక చెప్పే పనే లేదు. అన్ని బాటిల్స్ ఉన్నాయి. మా బుడ్డిగాడి చూద్దామని చూశానండి ఒకటి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.